Hi guys, welcome to Devi Reddy Andhra ammayi. ఈరోజైతే నేను ఇన్స్టెంట్ కేక్ మిక్స్ పౌడర్తో కేక్ అయితే చేస్తున్నాను. ఇది మనకి ఆన్లైన్, డీమార్ట్ అలా ఎవ్రీ ప్లేసెస్లో కూడా అవైలబుల్ ఉంది. సో ఇక్కడైతే నేను ఇన్స్టెంట్ కేక్ మిక్స్ అనేది కప్ తీసుకున్నాను అనమాట. అదే కప్తో నేను మిల్క్ కూడా తీసుకున్నాను, అలాగే baking soda. So baking soda అలాగే కేక్ మిక్స్ కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాను. సో అలాగే ఇప్పుడు మనం కేక్ మిక్స్లో కొన్ని కొన్నిగా పాలు పోసుకుంటూ కేక్ మిక్స్ అనేది రెడీ చేసుకోవాలి. ఒకేసారి పాలు అస్సలు పోయొద్దు, ఎందుకంటే ఒక్కోసారి ఎక్కువ అయిపోతే ఒక్కోసారి తక్కువ అవ్వచ్చు. బట్ మనం కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మిక్స్ అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర మిక్సర్ ఉంటే ఓకే, లేకపోతే ఇలా స్పూన్తోనే చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఈ రెడీమేడ్ పౌడర్కి మనకి మిక్సర్ కూడా అవసరం లేదు, మనం స్పూన్తోనే మనం మిక్స్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. సో జస్ట్ త్రీ మినిట్స్లోనే మనం కేక్ ప్రిపరేషన్ అయిపోతుంది. అండ్ కుకింగ్ కూడా మనకి twenty to thirty minutes medium ఫ్లేమ్లో పెట్టేస్తే సరిపోతుంది అనమాట. సో చూసారు కదా, మనకి ఆ కన్సిస్టెన్సీలో అయితే కేక్ మిక్స్ అనేది రెడీ చేసుకోవాలి. అలాగే ఒక బౌల్కి మనం ఏదైతే కేక్ వేసుకుందాం అనుకుంటున్నామో ఆ బౌల్లో ఆయిల్ లేదా నెయ్యి అప్లై చేసుకోవచ్చు. సో ఈ ప్రిపరేషన్ కంటే ముందే మీరు మందపాటి కళాయి స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని దాంట్లో మనం ఒక రింగ్ లాంటిది అయితే సెట్ చేశాను అనమాట బౌల్ పెట్టడానికి. సో దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఈ మిక్స్ అనేది మిక్స్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఈ లోపు మనకి అది హీట్ ఎక్కుతుంది అనమాట. సో ఓవెన్ లేని వాళ్ళు కూడా చాలా ఈజీగా మనకి మిక్సే కాదు, మనం ఎలాంటి కేక్ చేసుకున్నా కూడా ఇలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా మనం ప్లేట్లో పెట్టేసి అది తిరిగేస్తే మనకి ఈ కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో చూసారు కదా, సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇది కేక్ అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.